కౌశికుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. వాడికి పెద్దలు చెప్పిన మాటలు వినే అలవాటు ఎప్పుడూ లేదు. తాను నమ్మిందే ఆచరిస్తాడు. అతడు ఒకసారి తన ఆశ్రమంలో తపస్సు చేసుకుంటున్నాడు. కొంతమంది దొంగలు దారిన పోయే బాటసారులను తరుముకుంటూ వస్తున్నారు. బాటసారులు తమ తమ ధనము ఆభరణములు మూటలతో ఆశ్రమ సమీపంలోని పొదలో దాక్కున్నారు. బాటసారులను వెతుక్కుంటూ వచ్చిన దొంగలు తాము తరుముతూ వస్తున్న బాటసారులు ఎక్కడ ఉన్నారని కౌశికుని అడిగారు. కౌశికుడు ధర్మాధర్మ విచక్షణ లేనివాడు కావడం చేత తనకు అసత్య దోషం చుట్టుకుంటుందని అనుకుని వారు పొదల మాటును దాక్కున్న విషయం చెప్పాడు. దొంగలు బాటసారులను చంపి వారి ధనమును దోచుకున్నారు. మరణానంతరం కౌశికుడు ఘోర నరకానికి పోయాడు. కనుక అర్జున, హింసకు కారణమయ్యే సత్యము ధర్మం అనిపించుకోదు. సత్యాసత్యం ధర్మాధర్మాల గురించిన విచక్షణ పెద్దల చేత నిర్ణయించబడాలి, కానీ ఎవరికి వారు వారు తోచినట్లు చేయకూడదు. కనుక నీవు నీ అన్న ధర్మరాజును వధించుట ధర్మం కాదు అన్నాడు. అప్పటికి శాంతించిన అర్జునుడు, కృష్ణ, నన్ను మన్నించు, తల్లి తండ్రి వలె నాకు హితవు చెప్పు, నేను అనుచిత కార్యము చేయకుండా కాపాడావు, లేకున్నా ఘోరం జరిగిపోయేది. కానీ కృష్ణ, జనులు నన్ను చేసిన ప్రతిజ్ఞ కాపాడని వాడినని నిందించకుండా నాకు నా అన్న ధర్మరాజుకి ఆపద వాటిల్లని చక్కని మార్గం సూచించు అన్నాడు. అప్పుడు కృష్ణుడు, అర్జున, ధర్మరాజు కర్ణుని వాడిన బాణములతో బాధించడమే కాక నీచమైన మాటలతో నిందించాడు. కనుక ఆ బాధ భరించలేక ఏవో మాటలు అన్నాడే కాని నీ మీద ప్రేమ లేక కాదు. నీకు అన్న ప్రభువు మిమ్మలను తండ్రి వలె కాపాడేవాడు. అతడు నిన్ను అనకూడదా? నీవు పడకూడదా? అతడి వంశోద్ధారకులైన నీవు, భీముడు, నకుల సహదేవులు అతడి వంశంలో ఉంటారు కదా. మీ మీద కోపం ఎందుకుంటుంది? ఆయనను చంపడానికి నీవు కత్తి ఎత్తావు కదా. ఆ భావన మనసులో ఉంచుకొని నీ అన్నయ్యలో ఉన్న లోపాలను ఎత్తి చూపుతూ నిందించు. కానీ ఆ మాటలు మనసులో పెట్టుకోవద్దని వినయముగా నమస్కరించు. ఆ తర్వాత నీకు అనృత దోషం పోయి నీ మనసు శాంతపడుతుంది. ఆపై మనం కర్ణుడిని చంపడానికి వెళదాము. అప్పుడు అర్జునుడు ధర్మరాజును నిందిస్తూ, ఓ ధర్మరాజా, అత్యంత పరాక్రమవంతుడైన భీముడు అంటే పడతాను, కానీ కర్ణుడికి వెనుదిరిగి బెదిరి వచ్చిన నీవు అంటే సహిస్తానా? నా పరాక్రమమేమిటో తెలిసి నన్ను ఇలా నిందించిన నీ నాలుక 1000 చీలికలు కాదేమి? నన్ను నా పరాక్రమాన్ని నిందించిన నీకు ఏ పాటి పరాక్రమం ఉంది? ఎప్పుడైనా ఎవరితోనైనా యుద్ధము చేసి గెలిచావా? నకుల సహదేవుల పాటి కూడా యుద్ధము చేయలేని నీవు ఎన్ని మాటలు అన్నావు. కానీ వారు అలాంటి ప్రేలాపనలు ప్రేలరు. ఆనాడు జోదము ఆడి ఓడి మమ్ము అరణ్యపాలు చేసింది నీవు కాదా? లేకున్నా ఈ మారణ హోమం ఎందుకు? ఇన్ని కష్టాలు అవమానాలు ఎందుకు? ఇంత చేసి సిగ్గు లేకుండా నన్ను నిందించావు. అవునులే, చేతకాని వాడికి ఓరిమి ఒక కవచం. ఇకనైనా బుద్ధి తెచ్చుకుని దుర్బుద్ధులు మాని పౌరుషం చంపుకొని నోరు మూసుకొని ఉండు. నీ వల్ల ఇన్ని కష్టములు పడ్డాము, ఇక నీ మాటలు సహించి ఉండము అని నిందించి మనసులో ఎంతో సంతాపం చెందాడు. మరలా వరలో నుండి కత్తి తీశాడు. కృష్ణుడు కంగారు పడి మరలా కత్తి ఎందుకు తీశావు అన్నాడు. అర్జునుడు ఆ మహానుభావుని ఇన్ని మాటలు అన్నందుకు నా తల నరికి అతడి పాదాల చెంత పెడతాను అన్నాడు. కృష్ణుడు, అర్జున, దానికి ఒక ఉపాయం ఉందయ్యా. నిన్ను నీవు పొగుడుకుంటే అది ఆత్మహత్యతో సమానం కనుక నిన్ను నీవు పొగుడుకో అన్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. అర్జునుడు, ధర్మజ, నా పరాక్రమం నీకు తెలియనిదా? నేను సంశక్తులను నాశనం చేశాను. నా చేత మరణించిన కౌరవ సేనలను ఒక్కతరి పరికించు అని గర్వంగా పలికి అంతలోనే అన్నయ్యకు సాష్టాంగ దండ ప్రమాణం ఆచరించి, అన్నయ్య, నేను నీతో ఏవో కారుకూతలు కూశాను, అందుకు నన్ను మన్నించు. వాటిని నీవు పట్టించుకొనక ఎప్పటిలా నన్ను ఆదరించుము. ధర్మజ, నేను సత్యము పలుకుచున్నాను, వినుము. నా తనువు, నా ప్రాణం, నా జీవితం నీ ఆధీనములో. అక్కడ భీముడు ఒంటరిగా పోరాడుతున్నాడు. అతడికి సాయంగా వెళ్ళుటకు నాకు ఆజ్ఞ ఇమ్ము. నేను వెళ్ళి కర్ణుడి వధించి కౌరవ సేనలను నాశనం చేసి సుయోధనుడి గర్వము అణచాలి. ఈరోజు కర్ణుడి తల్లి రాధకైనా పుత్రశోకం కలగాలి, లేక మన తల్లి కుంతీకైనా పుత్రశోకం కలగాలి అన్నాడు అర్జునుడు.